Director Vashishta హీరోగా కెరీర్ స్టార్ట్ చేసి ఇప్పుడు డైరెక్టర్గా మంచి ఫేమ్ సంపాదించుకున్నారు. తన డెబ్యూ మూవీ థియేటర్లలో రిలీజ్ అవ్వకపోవడంతో డైరెక్షన్ వైపు మొగ్గు చూపిన వశిష్ట డైరెక్టర్ జయంత్ వినాయక్తో పాటు కొందరి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ డైరెక్ట్గా తన లక్ టెస్ట్ చేసుకునేందుకు ప్రయత్నించగా కొందరు హీరోలు ముందు ఓకే చెప్పి తర్వాత నో చెప్పడంతో ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ తనను తాను ప్రూవ్ చేసుకోవడం కోసం ప్రయత్నిస్తున్న టైంలో దేవుడిలా కనిపించాడు కళ్యాణ్ రామ్. వశిష్ఠతో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో కసితో బింబిసారా సినిమాను తీసి తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఇంకేముంది, తంతే బూరెల బుట్టలో పడ్డట్టు ఎవరూ ఊహించని విధంగా రెండో సినిమా మెగాస్టార్ చిరంజీవితో చేసే ఛాన్స్ కొట్టేశాడు. విశ్వంభర పేరుతో ఒక సోషియో ఫ్యాంటసీ తెరకెక్కిస్తున్నాడు. వశిష్ట ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడంటే పట్టు వదలని విక్రమార్కుడిలా సక్సెస్ కోసం ప్రయత్నించటమే. ఈ ప్రయత్నంలో వశిష్ట ఎన్నో రిజెక్షన్స్ చూశాడు. చాలామంది హీరోలను డైరెక్ట్ చేసే ఛాన్స్ ఇవ్వమంటే రిజెక్ట్ చేసేశారు. ఆ హీరోలెవరు? వశిష్ట తన పేరును మార్చుకున్నాడా? పేరు మార్చుకున్నాకే ఆఫర్లు వస్తున్నాయా? వశిష్ట కళ్యాణ్ రామ్కు హ్యాండ్ ఇచ్చి చిరంజీవితో విశ్వంభర తీస్తున్నాడా? హీరో నితిన్ వశిష్ఠకు చేసిన ద్రోహమేమిటో తెలియాలంటే watch the story. Director Vashishta మరెవరో కాదు, అల్లు అర్జున్తో బన్నీ, రవితేజతో భగీరథ, విష్ణు శ్రీను వైట్ల కాంబినేషన్లో ఢీ లాంటి సినిమాలు నిర్మించిన మల్లిడి సత్యనారాయణ రెడ్డి కుమారుడే ఈ వశిష్ట. రెండు వేల ఏడులో ప్రేమలేఖ రాస అనే సినిమాలో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమాలో అంజలి హీరోయిన్గా నటించింది. గీత రచయితగా ఫామ్లో ఉన్న కులశేఖర్ ప్రేమలేఖ రాస సినిమాతో దర్శకుడిగా మారారు. అయితే ఈ సినిమా అనివార్య కారణాలతో అనుకున్న టైంకి విడుదల కాలేదు. అసలు ఈ సినిమా ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వెళ్ళిందో కూడా ఎవరికీ తెలియదు. ఆ తర్వాత ఒకటి రెండు సినిమాలు చేశాడు, కానీ నటుడిగా వర్కౌట్ కాలేదు. దీంతో కొంతకాలం గ్యాప్ తీసుకున్నాడు. ఇండస్ట్రీలో అందరూ మల్లిడి సత్యనారాయణ కొడుకు సినిమాలకు దూరమైనట్టే అనుకున్నారు. కానీ వశిష్ట మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలా సినీ పరిశ్రమలోనే ఉన్నాడు. ఈసారి రూటు మార్చుకొని దర్శకత్వం వైపు అడుగులు వేశాడు. అప్పటి నుంచి అనేక సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ లాంగ్ రన్తో చివరికి బింబిసారతో దర్శకుడిగా మారారు. రెండు వేల ఏడు రెండు వేల ఇరవై రెండు వరకు వశిష్ట ఎంతోమంది హీరోలను కలిశాడు, ఎంతోమందికి కథలు చెప్పాడు. ఆ లిస్టులో రాజ్ తరుణ్, నితిన్, రామ్, అల్లు శిరీష్ ఇలా చాలామందే ఉన్నారు. అయితే డైరెక్టర్గా సినిమా చేద్దాం అనుకున్న వెంటనే వశిష్ట జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేయటానికి ప్రయత్నాలు చేశాడు. ఈ విషయాన్ని వశిష్ట తండ్రి మల్లిడి సత్యనారాయణ, హీరో నితిన్ తండ్రి అయిన సుధాకర్ రెడ్డితో ఎన్టీఆర్తో సినిమా కోసం నా కొడుకు వశిష్ట తిరుగుతున్నాడని చెబితే మావోడు నితిన్ ఉన్నాడుగా, వాడితో చేయమని అడగటంతో ఆయన కొడుకు దగ్గరకు వచ్చి నితిన్కు కథ రెడీ చేసుకో అని చెప్పారు మల్లిడి సత్యనారాయణ. వశిష్ట కథను రెడీ చేస్తుండగా సినిమా కోసం ప్రొడ్యూసర్ని మల్లిడి సత్యనారాయణ సెట్ చేసి నితిన్కు డెబ్బై ఐదు లక్షలు అడ్వాన్స్గా ఇప్పించి కెమెరామ్యాన్గా చోటాకే నాయుడికి పది లక్షల రూపాయలు ఇప్పించారు. ఇలా దాదాపు ఆ ప్రాజెక్టు మీద రెండు కోట్లు ఖర్చు పెట్టారు. అయితే వశిష్ట చెప్పిన కథ నితిన్కు వారి ఫ్యామిలీకి నచ్చకపోవడంతో వాళ్లే ఒక కథ విని దాన్ని కొనిపించి ప్రాజెక్టు ఫిక్స్ చేశారు. ఇలా వశిష్ట సినిమా షూటింగ్ సెట్స్కి వెళ్లాల్సి ఉండగా అప్పుడే అ ఆ సినిమా రిలీజ్ అయింది. పెద్ద హిట్ అయింది. దీంతో అ ఆ తర్వాత కొత్త డైరెక్టర్తో చేస్తే నితిన్ రేంజ్ పడిపోతుందని, తర్వాత ఎప్పుడైనా చేద్దామని చెప్పటంతో ఇప్పటికైతే ఈ సినిమా చేయలేమని ఆ ప్రొడ్యూసర్ని పిలిచి పూరి జగన్నాథ్తో నితిన్ చేస్తున్న హార్ట్ అటాక్ మూవీ నిర్మాణంలో భాగమవమని చెప్పారు. కానీ ఆ నిర్మాత దానికి అంగీకరించలేదు. నేను మీ అబ్బాయితో సినిమా చేయటానికి రాలేదు, వశిష్ఠతో చేయడానికి వచ్చా, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని ఆ నిర్మాత బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత అల్లు శిరీష్తో సినిమా చేద్దామనుకున్నాడు వశిష్ట. కథ రెడీ చేసుకున్న తర్వాత శిరీష్కు శ్రీరస్తు శుభమస్తుతో హిట్ వచ్చింది. దాంతో వశిష్ఠతో సినిమా చేయలేదు. దీంతో మల్లిడి సత్యనారాయణకు కోపం వచ్చి వశిష్ట దగ్గరకు వెళ్ళి, నీకెంత కూర, నువ్వే సినిమా తీ, అంతా నేను చూసుకుంటా అన్నారు. కానీ వశిష్ట దానికి ఒప్పుకోలేదు. డైరెక్షన్ ఫీల్డ్లోనే ఉంటానని చెప్పేశాడు. ఆ తర్వాత రాజ్ తరుణ్ రామ్లకు కథలు చెప్పాడు. కానీ ప్రయోజనం లేదు. రవితేజకు రెండుసార్లు కథ చెప్పాడు. అవి మంచి కమర్షియల్ కథలు, కానీ సెట్ కాలేదు. ఈ టైంలోనే సినిమాలో వశిష్ట స్ట్రగుల్ అవ్వటం చూసిన అక్క పేరు మారిస్తే బాగుంటుందేమో అనడంతో సరే అక్క అయితే మార్చేయ్ అని చెప్పాడు వశిష్ట. తమ్ముడు చెప్పిన వెంటనే తమ్ముడికి ఏం పేరు సెట్ అవుతుందో అనే పనిలో పడ్డారు. కొన్ని రోజులకు ఫోన్ చేసి అన్నీ చూశాను, వశిష్ట అయితే బాగుంటుంది అని చెప్పటంతో వశిష్ట ఆ పేరుకు ఫిక్స్ అయ్యాడు. ఫేస్బుక్, ట్విట్టర్ అన్ని అకౌంట్స్లలో ఆ పేరు మార్చేశాడు వశిష్ట. ఇంతకీ వశిష్ట అసలు పేరేమిటో చెప్పలేదు కదా. అసలు పేరు వెంకటనారాయణ రెడ్డి. ఫ్రెండ్స్ అంతా వేణు అనేవారు. నిజంగా పేరు మార్చుకోవటంలో ఇంత పవర్ ఉంటుందో లేదో తెలియదు కానీ వశిష్ఠగా పేరు మార్చుకున్న వారం తర్వాత ఆయన కళ్యాణ్ రామ్కి కథ చెప్పాడు. కథ విన్న వెంటనే కళ్యాణ్ రామ్ ఓకే చేసేశారు. దీంతో పేరు మార్చడం ఏదో పవర్ఫుల్గానే ఉంది, ఇదే ఫాలో అయిపోదామనుకొని అలా వేణు వశిష్ఠగా మారాడు. బింబిసారా దర్శకుడు వశిష్ట అలియాస్ వెంకటనారాయణ రెడ్డి. ఇలా ఎవరూ నమ్మనప్పుడు వశిష్ఠను కళ్యాణ్ రామ్ నమ్మాడు. కొత్త డైరెక్టర్లకు ఛాన్సులు ఇచ్చే రవితేజ కూడా ఎందుకో వశిష్ట విషయంలో వెనకడుగు వేశారు. అయితే రవితేజకు బింబిసారా కథ చెప్పలేదు. కానీ ఆ కథలో కూడా బింబిసారా మాదిరే ఫ్యాంటసీ ఉందట. అంతేకాదు, వశిష్ట తీసే ప్రతి సినిమాలో ఫ్యాంటసీ ఉంటుందని, ఆయనకు ఫ్యాంటసీలో స్ట్రాంగ్గా ఫీల్ అవుతారని గతంలో చెప్పారు కూడా. ఎన్టీఆర్తో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టి ఎంతోమందికి కథలు చెప్పి ఎక్కడా ఓకే అవ్వకుండా ఎన్టీఆర్ సోదరుడు కళ్యాణ్ రామ్ మూవీతో డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ అయ్యాడు వశిష్ట.
ఇలా బింబిసారతో మంచి హిట్ కొట్టాడు. బింబిసార రిలీజ్కు ముందే దీనికి రెండో పార్ట్ ఉంటుందని చెప్పారు. అయితే బింబిసార విజయం తర్వాత వశిష్ఠకు వరుస పెట్టి సినిమా ఆఫర్లు వచ్చాయి. వశిష్ట చిరంజీవి ఆఫర్ను ఎక్స్పెక్ట్ చేసి బింబిసార టూ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నాడు. బింబిసార టూ నుంచి వశిష్ట ఎందుకు తప్పుకున్నాడో చెబుతూ, బింబిసార టూ కథపై నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి. అదే సమయంలో నాకు విశ్వంభర ఆఫర్ వచ్చింది. కళ్యాణ్ రామ్కు చెప్పే నేను ఆ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నా. కళ్యాణ్ రామ్ అనుమతి తీసుకున్న తర్వాతే విశ్వంభర ప్రాజెక్టును ఓకే చేశా అని క్లారిటీ ఇచ్చాడు. అయితే విశ్వంభర సినిమా జూలై ఇరవై నాలుగున థియేటర్లోకి రానున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే బింబిసార సక్సెస్తో స్టార్ డైరెక్టర్ల జాబితాలో చేరిపోయాడు వశిష్ట. బింబిసార సినిమాను చూసిన ప్రేక్షకులెవరూ కొత్త డైరెక్టర్ ఈ సినిమాకు దర్శకత్వం వహించాడంటే నమ్మలేదు. తొలి సన్నివేశం నుంచి చివరి సన్నివేశం వరకు అనుభవం ఉన్న దర్శకుడిలా వశిష్ట ఈ సినిమాను డీల్ చేయటం, స్టార్ హీరోలను సైతం హ్యాండిల్ చేయగలనని వశిష్ట ఈ సినిమాతో ప్రూవ్ చేసుకొని చిరంజీవితో విశ్వంభర సినిమా తీస్తూ ప్రస్తుతం టాలీవుడ్ టాప్ డైరెక్టర్ల జాబితాలో రాజమౌళి, సుకుమార్, కొరటాల శివ, త్రివిక్రమ్ శ్రీనివాస్, సందీప్ రెడ్డి వంగ, నాగస్విన్, ప్రశాంత్ నీల్ ఉండగా వారిలో ఒకటిగా పేరు సంపాదించుకున్నాడు వశిష్ట. ఇది డైరెక్టర్ వశిష్ట సక్సెస్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాలేంటో మాకు కామెంట్ చేయండి.